నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని గోనుపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి భారీ కేక్ కట్ చేసి పేదలకు దుస్తులు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గోనుపల్లిలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, జగనన్న పాల వెల్లువ భవనాలను ఆయన ప్రారంభించారు. అనంతరం పల్లెకు పోదాం డిస్ప్లే బోర్డును ఆవిష్కరించారు. వాలంటీర్లకు జగనన్న కిట్లను అందజేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయమని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డికి వెంకటగిరి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపిస్తే గెలిచిన మొదలు అతని సంపాదన మీద దృష్టి పెట్టాడే తప్ప ప్రజలకు మంచి చేసిన పాపాన పోలేదన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి వ్యవహార శైలి పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండడంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనంను పార్టీ నుండి బహిష్కరించారన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రతి పనికి ప్రజలు ఇబ్బంది పడేవారన్నారు. ఇప్పుడు ప్రజల ముంగిటకే పరిపాలన తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనన్నారు. ప్రజలు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పనితీరు గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాపకన్ను మధుసూదన్ రెడ్డి, నెల్లూరు రవీందర్ రెడ్డి, పాపకన్ను దయాకర్ రెడ్డి, దందోలు నారాయణ రెడ్డి, పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, శివకుమార్ రెడ్డి, బండి రత్నాకర్ రెడ్డి, లీలామోహన్ రెడ్డి తదితర వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గారు గోనుపల్లికి రావాలి, ఈ ప్రారంభోత్సవం చేయాలి అని. నాలుగు సంవత్సరాలుగా మీకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు తెలుసామా? చూసారు ఎప్పుడన్నా? చూడలా? అంటే ఇంత బిగబెట్ట మా వెంకటేశ్వర చెప్పినట్టు అందరూ బిగపట్టుకొని ఉండరు. తెలీదా? ఇప్పుడు రాలేదు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిని పంపించి ఈయన మంచిగా చూసుకుంటాడు మిమ్మల్ని, ఓటేయండి అని చెప్పి ఇక్కడున్న పెద్దలందరికీ కూడా చెప్పాడు. మనం అందరం నమ్మాం, నేను కూడా ఓటేసి ఎమ్మెల్యేగా చేశాం. అసలు స్వరూపం బయటపడింది ఎమ్మెల్యే అయిన తర్వాత. ప్రతిదానికి నాకేంటి, నాకేదన్నా ఉంటేనే నేను చేస్తా. గోనుపల్లిలో రాపూర్ మండలంలో మీరు ఒక భాగమే. వెంకటగిరి నియోజకవర్గం ఎక్కడ పోయినా కూడా ఇదే కథ. చూసి చూసి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎప్పుడు ఎవరూ చేయని పని ఒకటి చేశాడు. సొంత పార్టీ ఎమ్మెల్యే నా ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు అని, అలాంటి వ్యక్తి వ్యక్తి నాకు వద్దు అని చెప్పి పక్కన పెట్టేశాడు. ఎవరు చేయలేదు ముందర. ఎలక్షన్ ముందర కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి, పార్టీలు మారేవాళ్ళు ఉండొచ్చు, వయసు రీత్యా పక్కన కూర్చొని వాళ్ళు కొడుకునో ఎవరన్నా పెట్టొచ్చు. కానీ సొంత పార్టీలో నిలబడ్డ వ్యక్తి ఎమ్మెల్యే అయిన తర్వాత నా ప్రజలకు సరిగా ఇతను పనిచేయటం లేదు అని నిర్ణయించుకుని పక్కన పెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఇక్కడ నిలబడ్డ ఆనం రామనారాయణ రెడ్డి. దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. జనవరి మూడో తేదీ ఆయన పక్కన పెట్టి ఈ బాధ్యతలు నువ్వు చూసుకో, వెంకటగిరి నియోజకవర్గ బాధ్యతలు నువ్వు చూసుకోమని సమన్వయకర్తగా నన్ను పంపించాడు. అంటే ఇంకో పది పన్నెండు రోజుల్లో ఒక సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సరం కాలంలో వెంకటగిరి నియోజకవర్గం గడప గడప అనే ప్రభుత్వం ద్వారా డెబ్బై రెండు వేల ఇళ్లకి స్వయంగా నేను ఇంటింటికి వెళ్ళి కుటుంబాలను పరామర్శించిన. ఇదివరకు చేసిన అప్పులు ఆ డబ్బులు ఎక్కడ పోయాయంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు తెచ్చిన అప్పు ఎక్కడికి వచ్చింది అని అంటే మీ ఖాతాల్లో పడింది. నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి అకౌంట్ల ద్వారా మీకు అందింది. నాలుగు లక్షల యాభై వేల కోట్లు. ఇక్కడ ఉండేది పంతొమ్మిది కోట్లు ఈ సచివాలయంకి.